వ్యవస్థ. ఆ నాలుగో సింహం ఏడుందో నాకు అది కనపడలే. సిగ్గుతో తలదించుకుంటుందేమో ఆ నాలుగో సింహం. నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు ఒక ఘనకార్యం చేస్తే వాళ్ళ అనునాయుడు ఇక్కడ టీడీపీ వాళ్ళు పోలీస్ స్టేషన్లో అంత దౌర్జన్యము. పోలీస్ వ్యవస్థకు నిజంగా చెప్పాలంటే నా దృష్టిలో తులసి వనంలో గంజాయి మొక్క ఎట్లా ఉంటుందో ఇక్కడ ఉండే కొంతమంది పోలీసులు ఒక గంజాయి మొక్క మాదిరే ఉన్నారు. ఈ వ్యవస్థకు ఎంత చెడ్డ పేరు తెస్తున్నారో ఒక్కసారి మీ ఇంటెలిజెన్స్ వాళ్ళతో, వాళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళతో సర్వే చేయించండి, తెలుస్తుంది. ప్రజల మాన ప్రాణాలు కాపాడిన ఈ పోలీస్ వ్యవస్థ, కాపాడాల్సిన ఈ పోలీస్ వ్యవస్థ ఈరోజు ఇంత ఇంత అన్యాయంగా దిగజారిపోయింది. దొంగ కేసులు పెడతా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనోక్షోభకు గురి చేస్తూ ఉన్నారు పోలీసులను అడ్డం పెట్టుకొని. ఇది పద్ధతి కాదు. మీది ప్రజాక్షేత్రంలోకి రండి, మీరు మాతో పోటీ పడండి అభివృద్ధి పరచడానికి. ఈ పులివెందుల ప్రాంతాన్ని అభివృద్ధి చూపించి ఓట్లు అడిగితే ప్రజాస్వామ్యబద్ధంగా బాగుంటుందని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. మేము ఎవరి చేత కూడా సలహాలు ఇప్పించుకునేంత నీచ స్థితిలో మేము లేం. మాకు తెలుసును పులివెందుల పట్టణ ప్రజలను ఏ విధంగా చూసుకోవాల్సింది, ఏ విధంగా అవసరాలు తీర్చాల్సింది కూడా మాకు తెలుసు. మేము 24 గంటలు పులివెందుల పట్టణ ప్రజల కోసం సేవ చేస్తాం. మళ్ళీ మున్సిపాలిటీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తున్నాం.